అందరికీ నమస్తేనుల్లా. గ్రూప్ 1 కథ అంతా మనం చూస్తానే ఉన్నాం. 503 పోస్టులకు ఇచ్చిన నోటిఫికేషన్ను రద్దు చేసి 563 అని చెప్పేసి 60 పోస్టులు పెంచుకుంటా వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. అక్టోబర్ 21 తారీఖు నాడు ఎగ్జామ్ అయితే డిసెంబర్ 9 తారీఖు లోపు అంత కార్యక్రమం మొత్తం అయిపోవాలని చెప్పేసి ఆగమాగం పేపర్లు దిద్దిపిచ్చి దబా దబా ఏదో కార్యక్రమానికి తెరలేపిండ్రు, కావాల్సుకొని ఇదంతా చేసిర్రు అని చెప్పేసి తీరా గ్రూప్ 1 రిజల్ట్ వచ్చిన తర్వాత గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ కొంతమంది హైకోర్టును ఆశ్రయించడం జరిగింది, పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్ల మీద విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం ఇయ్యల్లా ఒక సంచలనమైన తీర్పును వెలువరించింది. 8 నెలల లోపల రియాలియేషన్ చేయాలి, లేకపోతే మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, ఇది పాసిబుల్ కాని పక్షాన అని చెప్పేసి. ఇప్పుడు నిరుద్యోగులు కొంతమంది మనతో ఉన్నారు. జనార్దన్ అని ఉన్నాడు, గ్రూప్ 1 ఆస్పిరెంట్. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న. రైట్ అన్న, ఏం చెప్తారన్న? గ్రూప్ 1 రద్దయింది, మొత్తం మీద కంగ్రాచులేషన్స్ మీకైతే. ఎందుకంటే కష్టపడ్డారు కొంతమంది ఆస్పిరెంట్స్కు న్యాయం జరగది అని చెప్పేసి, తెలుగు మీడియము సబ్జెక్ట్ రాసిన వాళ్ళు కూడా ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి అప్పుడు మీరు బాధపడ్డారు. మనకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు MR media Telangana. ఏ విధంగా చూస్తా ఉన్నారు హైకోర్టు తీర్పును?
ఆ రోజు మీ మీడియాలో మీ మీడియా నుంచి అట్లా ఒక 10-15 ఈటికి అన్నిటిని ఇంత ఇంత కట్టలు పెట్టుకొని పోయి చెప్పినాం. కానీ కాంగ్రెస్ వాళ్ళు వినలేదు. అదే కాంగ్రెస్ వాళ్ళు వింటే ఇవాళ ఈ పరిస్థితి ఉండకపోవు, మళ్ళీ రీమెయిన్స్ పెట్టుకుంటాం అని చెప్పేసిన. ఆ రోజు 29 జియో అప్పుడు చెప్పిన ఇన్న మంచిగానే ఉండేది. ఇప్పుడు కథ మొత్తం మళ్ళీ మొదటికే పోతుంది. ఇన్ని డబ్బులు వేస్ట్, ఇన్ని వేస్ట్, మళ్ళీ వీళ్ళు ఉరికి ఉరికి కుర్తి కాపులో పడ్డట్టు అయింది ఇలా బతుకు మొత్తం. ఆగంగాళ్ళు ఒకటే చెప్తున్నాం, బుద్ధి తెచ్చుకొని జ్ఞానం తెచ్చుకొని పోరగాళ్లకు రాజకీయ రంగులు పులవకుండా, పోరగాళ్లను ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా సపోర్ట్ చేయకుండా గమ్మున మూసుకొని రీమెయిన్స్ అనేది కాకుండా ఇప్పుడు 29 జీవో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మీరు ఏది చేసినా అన్నీ మొదటికి వస్తాయి కాబట్టి సపోర్ట్ చేయకుండా రీమెయిన్స్ అనేది ఏది లేకుండా రీప్రిలిమ్స్కో ఏం చేస్తారో యూపీఎస్కి ఇవ్వండి. ఇంకా ఉన్నటువంటి జడ్జిమెంట్ కొన్ని ఉన్నాయి. ఆదరబాదర ఏదో 8 నెలలు అనగానే నేను కోర్టు ముంగట ఏదో మంచి మార్కులు వేపిస్తాను ఉరకకరి. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల వైపు మీరు పెట్టండి, ఆలోచన చేయండి, ఆలోచన చేసి చేయండి. 8 నెలలు అనగానే ఇంకా రేపు ఉరుకుతావు, ఏం చేస్తావు? నీ కాడ ఏమన్నా ఉన్నారా? జనాలు ఉన్నారా? పబ్లిక్ సర్వీస్ కమిషన్లో రేపు 40,000 ఉద్యోగాలకు ఇస్తుంటున్నావు, దానికి లైజనింగ్ ఆఫీసర్స్ ఏంది, పేపర్ సెట్టర్స్ ఏంటి, దాని తర్వాత మిగతా చూసుకోవాల్సిన వాళ్ళు ఎవరు, వచ్చిన ఓఎంఆర్ తెచ్చుకోవడం వాళ్ళు ఎవరూ లేరు. ఎవరు లేని దానికి ఎందుకే ఏతులకు పోయేది ఎందుకు? ఏతులకు పోకుండా గమ్మున కూర్చొని మీరు ఏదైతే మేము చెప్తున్నామో అది వినండి. ప్రిలిమ్స్ నుంచి మళ్ళీ ఎగ్జామ్ పెట్టండి.
ఆనాడు మీరు ఇవన్నీ క్వశ్చన్స్ రేజ్ చేసిండ్రు, ఇవన్నీ కట్టలు కట్టలు పెట్టుకొని తిరిగిండ్రు ఛానళ్ళల్లా. దాదాపు మీరు ఆ ఎవిడెన్స్ చూపెట్టే వాటికి ఈ మీడియాకు, మీడియా ద్వారా ప్రజలకు కూడా ఇంత అవగాహన కలిగింది. Hall ticket wise, number wise చూపెడితే మేబీ అప్పుడు మిమ్మల్ని నమ్మకపోయింది కూడా ఇందుకే కావచ్చు నాకు తెలిసి. అంటే మీరు బీఆర్ఎస్ నాయకులు, మీ వెనక బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, వీళ్ళు బీఆర్ఎస్ మనుషులు అని చెప్పేసి. అంటే ఇప్పుడు కూడా అట్లాంటివి మాట్లాడే అవకాశం
అంటే వీళ్ళు ఏదైతే తప్పిదాలు చేసుకున్నారో మేము తప్పు చేయలేదని, మేము క్లీన్ చిట్ ఉన్నామని, కడిగేసిన మొత్తం కాంగ్రెస్ అని పిచ్చుకోవడానికి కొరకు మాకు రంగులు పూసిర్రు అంతే.
చేసిన తప్పుల్ని కడుక్కోలేదు. అది తప్పు అనేటటువంటిది ఒక్కాడ కాకుండా ఒక్కనంటే తేట తెల్లం అవుతుంది. మమ్మల్ని పక్కన పడేసిన కోర్టునైతే ఇవాళ మీరు మెప్పించలేకపోయారు కదా, కోర్టుకు కరెక్టు మీరు సబ్మిట్ చేయలేకపోయారు కదా. ఏదైతే మేము చెప్పిందో ఇది పోరగాళ్ళు చెప్పింది ఇది మొత్తం తప్పు కావాలని చెప్తారు నిరూపించలేకపోయారు కదా. 16 మంది ఎక్కువ వచ్చిర్రు అన్న దానికి నువ్వేం చెప్పినావు? ఇలా నువ్వే ఒక దాంట్లో నువ్వు ఒక అడ్వకేట్ ఏమో ఒక కేసులనేమో ఒక రిట్ పిటిషన్లేమో నేను మోడరేషన్ చేయలేదు నార్మలైజేషన్ చేసినట్టు, ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన అడ్వకేట్ ఏమో మోడరేషన్ చేసినట్టు, ఒక ఆయనేమో మా కాడ ఎక్కువ మంది రాలేదని చెప్తాడు ఒక అడ్వకేట్, ఒక ఆయన ఎక్కువ మంది వచ్చిర్రు అని చెప్తాడు, ఒక్క ఆయన జెల్ పెన్ను మేము అలో చేయలేదంటాడు, ఒక్క ఆయన జెల్ పెన్ తోటి రాసిన వాళ్ళది ఎవాల్యుయేట్ చేసిర్రు. అంటే వీళ్ళ దాంట్లో ఫస్ట్ వెకేషన్ వరకు ఒక విధంగా ఆర్గ్యుమెంట్ చేసిర్రు, వెకేషన్ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు నుంచి నిరంజన్ రెడ్డి గారి నుంచి తీసుకొచ్చినాక మళ్ళీ అంతకుముందు చేసినటువంటి అడ్వకేట్ కాంట్రడిక్టరీ చేసిర్రు, అడ్వకేట్ని అసలు దగ్గరికి రానియలేదు, ఏజీలను ఏ ఏజీలను అసలు గ్రూప్ 1 కేసుకు రానియనే రానియలేదు. మరి వీళ్ళు ఎందుకు ఎట్ట చేసిర్రు, ఏం చేసిర్రు? ఏం చేసినా ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఎన్ని మిమ్మిక్కులు చేసినా మెయిన్స్ విషయంలో వీళ్ళు సక్సెస్ కాలేకపోయారు. ప్రిలిమ్స్ విషయంలో 14 రాంగ్ క్వశ్చన్లకు వికీపీడియా ప్రామాణికం అని చెప్పుకొని సిగ్గు లేకుండా మెయిన్స్ ఎగ్జామ్కి పోయిర్రు. ఇవాళ క్వశ్చన్ అసలు అదే డిలే మీద కొట్టేసిర్రు, ఏది కీ కేసు. కానీ దానికి కూడా మెరిట్ మీద వస్తే వీళ్ళు ఆ రోజే మెయిన్స్ క్యాన్సిల్ అవ్వాల్సిన పరిస్థితి. ఆ రోజు ఎట్లయినా రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఒక రెండు క్వశ్చన్లకే గ్రూప్ 1 క్యాన్సిల్ అయిందని ఆ రోజు అభ్యర్థులు ఇబ్బంది పడి అసెంబ్లీ గేటును తంతందుకు 40,000 మంది బండి సంజయ్ గారు వచ్చినప్పుడు పోయిర్రు. మిగతా పార్టీలు కూడా వచ్చినాయి ఆ రోజు. ఆ రోజు వచ్చినప్పుడు మీరు బుద్ధి తెచ్చుకోవాలి కదా, డిలే మీద సుప్రీంకోర్టులో కేసు కొట్టేసారు.
ఈ దాదాపు 563 పోస్టులలో కొన్ని పోస్టులు అమ్ముకున్నారు. ఈ కేసును సిబిఐకి అప్పచెప్తే బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతారు. ఏం చెప్తారన్న?
ఇది అమ్ముకున్నారు చేసిర్రు అనేటటువంటిది ఇవన్నీ తెలియాలి. మేము నిజంగా కడిగేసిన ముత్యాలంటే ఇవ్వండి సిబిఐకి, కాళేశ్వరం సిబిఐకి ఇచ్చారు కదా, ఇది కూడా ఇయ్య రాత్రి ఏమవుతుంది, ఏం తప్పేముంది? మీ అల్లే జరగనప్పుడు మీరే మంచిగా ఉంటారు కదా, నవీనాని పనులు నాలుగు బయటపడతాయి కదా, మంచిదే కదా మీకే. ఇప్పుడు ఎట్లాగో మీరైతే ఇన్నైతే ఇజ్జత్ పోగొట్టుకున్నారు, ఇంకా మీరు ఇలాంటి పనులు చేయడము, యూపీఎస్సీకి ఇవ్వడం, సిబిఐకి ఇవ్వడం ఇంకా మంచిదే. మేమైతే ఫస్ట్ నుండి జరిగినాం, ఇలా ఒకతొకరు జరిగినాయి ఎవిడెన్స్లు చూపించినాం. ఇంకా సమాజంలో మీ మీద మీరు ఇట్ట చేసిర్రు అట్ట చేసిర్రు అంటే వాటిని కూడా స్వీకరించుకొని మంచి మా ప్రభుత్వం అని చెప్పేసి మీరు అన్నట్టు సిబిఐకో ఈడీకో ఇంకే సిబిఐకి ఇస్తే చాలు, ఏదైనా ఎంక్వైరీ ఏజెన్సీకి ఇస్తే చాలు. ఇది కూడా ఎందుకు అడగాల్సి వస్తుందంటే ఆ రోజు మీరే గత ప్రభుత్వంలో జరిగిన దానికి సిట్ రిపోర్ట్ వేసి సిబిఐ ఎంక్వైరీ అని అడిగింది. ఇలా సిట్ రిపోర్ట్ ఎడిపోయింది, సిబిఐ ఎడిపోయింది. కాబట్టి దీన్ని కూడా మరి అక్కడ ఏం రానప్పుడు మరి అదే రోగం ఇక్కడికి వస్తుంది కదా. క్యాన్సర్ రోగం వచ్చిందనుకో, చేయికి వచ్చిందనుకో చేయి మొత్తం పోతుంది, లేదంటే ఒళ్ళు మొత్తం పోతుంది. షుగర్ వచ్చిందనుకో కాలు కొట్టేయాల్సి వస్తే కాలు కొట్టేసుకోవాలి, లేకుంటే కన్ను పోతాయి, అన్ని పోతాయి, లివర్ పోతుంది. కాబట్టి దయచేసి చెప్తున్నాం, ఈ కాంగ్రెస్ మీరు అన్నట్టు ఈ సిబిఐ ఇంకా వేరే వాళ్ళు అడిగిన ఇవన్నీ చేస్తే చాలా మంచిది.
ఇంకొక
ఇంకా ముందు నిర్వహించబోయే పరీక్షలు ఎట్లా నిర్వహిస్తే బాగుంటది అంటే?
ఇగో దీని నుంచి ఇంకా చాలా పెద్దగా ఉంది. మేము అందుకే ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టబోతున్నాం. గ్రూప్ 1 జడ్జిమెంట్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం తెలుసుకోవాలి, తెలంగాణ సమాజం ఏం రియలైజ్ కావాలో, నిరుద్యోగ లోకం ఏం తెలుసుకోవాలి, ఎట్ట పోవాలి, ఈ ప్రభుత్వంలో ఎలాంటి మార్పులు కోరుకోవాలి, ఉద్యోగ ప్రక్రియలలో ప్రైవేట్ సెక్టార్లలో రిజర్వేషన్స్ గురించి కానీ, ఉపాధి కల్పన గురించి కానీ, ఎంప్లాయ్మెంట్ పాలసీ గురించి కానీ, వీటన్నిటి గురించి ఒక విస్తృతంగా ఇప్పుడు ఒక ఈ జడ్జిమెంట్ నుంచి మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాంటి దానికి మీ మీడియా సోదరులు, సామాజిక ఉద్యమకారులు, తెలంగాణలో మేధావులు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది.